అందరికి నమస్కారం బుధవారం రోజు గారు ఎమ్మెల్యే గారు మన మున్సిపాలిటీలో కమిషనర్గా ఛాంబర్లో సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది దాంట్లో మొదటిగా సిఎఫ్ఎంఎస్ గురించి మాట్లాడడం జరిగింది సిఎఫ్ఎంఎస్ వల్ల ఆ మహమ్మారి ఉండడం వల్ల ఏమి అభివృద్ధి జరగలేదు ఏ ఒక్కటి ముందుకు పోలేదు పదే పదే చెప్పడం జరుగుతుంది దాన్ని కూటం ప్రభుత్వం వచ్చిన వెంటనే గౌరవించడం జరుగుతుంది దానివల్ల అభివృద్ధి కూడా అమృత తీసుకుపోతామని చెప్పడం కానీ చెప్పిన రోజు నుండి ఈ రోజు వరకు దానికి సంబంధించి ఎలాంటి సమాచారం లేదు ఈరోజు వరకు కూడా సేఫ్ నెంబర్స్ సంబంధించి గ్రీన్ ఛానల్ వచ్చేసింది కమిషన్ పెట్టి చెక్ పవర్ ఇచ్చేసాము నడుస్తోంది ఇమ్మీడియట్గా బిల్స్ పడతాయని కూడా చెప్పడం జరిగింది ప్రభుత్వం వచ్చి పది సంవత్సరం రోజులైనా కనీసం శానిటైజర్కి సంబంధించి కానీ వాటర్ సంబంధించి డీజిల్ బిల్స్ చేయలేని పరిస్థితుల్లో రోజు కూటమి ప్రభుత్వం టూ డేస్ ముందు ఒక త్రీ మంత్స్ డీజిల్ బిల్స్ చేయడం జరిగింది ఇంత దినస్థితిలో కూటమి ప్రభుత్వం పరిపాలన ఇస్తుంటే మరి సిఎఫ్ఎంఎస్ వెళ్ళిపోయింది పరిగె అభివృద్ధిని పరిగెత్తిస్తామంటున్నారు ఇదే చేయలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు మరి ఈ అభివృద్ధిని ఎలా చేస్తారు అనేది పౌర ఎమ్మెల్యే చెప్పాలి ఎందుకంటే ఈ సిఎఫ్ఎంఎస్ ద్వారా గత సంవత్సరం నుండి కాంట్రాక్టులు చేసిన బిల్స్ కోసం ఎదురు చూపులతో ప్రతిరోజు మున్సిపాలిటీకి రావడం ఇలా ఇటు కమిషనర్ కావచ్చు అటు చైర్మన్ కావచ్చు మా కౌర్వ కౌన్సిలర్లని వైస్ చైర్మన్ జిగ్ కావచ్చు నిజాం ప్రతి ఒక్కరిని అడుగుతున్నారు ఏం బాబు బిల్స్ వస్తాయా మరి మేము మా వాటిలో పనులు జరగాలి మా కౌన్సిలర్లు అడుగుతుంటే బిల్స్ పడితే కానీ మేము చేసే పరిస్థితులు మేము లేమని చెప్తున్నాం మరి సమీక్ష సమావేశం నిర్వహించిన ఎమ్మెల్యే గారు వీటి గురించి ఎందుకు మాట్లాడారు ఫస్ట్ ఇయర్స్ బిల్లుల్ని హయానికి అందిస్తే అభివృద్ధి అనేది నేను మీరే చెప్పినట్టు ఆటోమేటిక్గా కాంట్రాక్ట్ ముందుకు వచ్చి అది పరుగులు తీస్తుంది ఎందుకంటే మైనపల్లి మున్సిపాలిటీలో దాదాపుగా నలభై కోట్లు దాకా జనరల్ ఫండ్ ప్రజల సొమ్ము అది ఆ సొమ్ముని ఈరోజు ఖజానాలో ఉంది కానీ వాటిని ఉపయోగించుకోవడానికి వైసీపీ ప్రభుత్వంలో సేఫ్ ఏమి చేయలేకపోయింది మరి మీరు మీరేం చేశారు మేము అడిగే ప్రశ్న అదొకటి బిల్లు లేని పరిస్థితుల్లో ఉంటే కాంట్రాక్టర్లు ఎట్లు వస్తారు మీరు చెప్పినట్టు ప్రతి వాడికి మేము ముప్పై లక్షలు అంటున్నారు మరి ఈ ఫండు మీరు గౌరవ ఎమ్మెల్యే గారు తెచ్చిన స్పెషల్ గ్రాంట్ నుండి తెచ్చి ఇస్తారా మరి జనరల్ ఫండా జనరల్ ఫండ్ అంటే ఎవరు ద్వారా నడవాలి ఇది ఏ ప్రతినిధి ద్వారా మీరు వర్కులు ప్రపోజల్స్ వస్తే గోరు కౌన్సిల్ ఆమోదంతో నడుస్తాయి ఇవన్నీ ఈరోజు ముప్పై లక్షలు ఇచ్చేస్తాము ఉంటే మరి దీనికి ఏమనేది కూడా ఎమ్మెల్యే గారికి ఊహిస్తున్నాం ఎందుకంటే ఈరోజు మేము చెప్తాము గత నాలుగు సంవత్సరాలుగా అభివృద్ధి జరగలేదని పదే పదే చెప్తున్నారు కానీ మా కౌన్సిల్ వచ్చినప్పటి నుండి ఇరవై ఒకటి మార్చి పద్దెనిమిది నుండి ఈరోజు వరకు ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై ఒక వర్క్స్ని మేము కౌన్సిల్ ద్వారా పెట్టడం జరిగింది మొత్తం అమౌంట్ తొంభై మూడు కోట్ల నాలుగు నాలుగు లక్షలు దాంతో మేము వర్క్స్ని కంప్లీట్ చేసినట్టు రెండు వందల నలభై నాలుగు వర్కులు కంప్లీట్ చేస్తే దానికి సంబంధించినవి ఇరవై కోట్ల డెబ్బై ఆరు లక్షలు వర్క్లు కంప్లీట్ అయ్యాయి ఇప్పుడు వర్క్స్ ఇన్ ప్రోగ్రెస్ అంటే ఇప్పుడు ప్రోగ్రెస్లో ఉండేవి రెండు కోట్ల పన్నెండు లక్షల వర్క్లు జరుగుతున్నాయి వర్క్స్ అగ్రిమెంట్ అగ్రిమెంట్ స్టేజెస్ అంటే వివిధ రకాల వర్కుల్ని అగ్రిమెంట్స్ అయ్యి అంటే కాంట్రాక్టర్లకి అగ్రిమెంట్ చేసుకున్నారు అవి అరవై వర్కులు అరవై వర్కులకు గాను ఏడు కోట్ల ఐదు లక్షల వర్గాలు యాభై వర్కులు యాభై లక్షల వర్కులు ఈరోజు లో ఉన్నాయి అంటే వాళ్ళు చేయడానికే రెడీ ఉన్నారు కానీ ఎందుకు చేయట్లేదు అంటే అమౌంట్స్ సకాలంలో వాళ్ళకి చేయడం లేదు కాంట్రాక్టర్లకి దానికి సంబంధించి సమీక్ష పెట్టండి మమ్మల్ని పిలిచండి మేము కూడా వస్తాము కూర్చున్నాము డిస్కషన్ చేస్తాము దీనికి సంబంధించి ఏదైనా ఉంటే తీయండి అంతేగాని మీరు సమీక్ష పెట్టేసి మీరు ఏదో పెట్టేసినాము అంటే అంటే మున్సిపాలిటీకి ఒక సమీక్ష చేసేటప్పుడు ఎవరు ఉండాలి ఎవరి ద్వారా నడుస్తుంది ఒక వార్డుకు సంబంధించి ప్రజా ద్వారా ఎన్నుకోబడిన ఒక గౌరవ కౌన్సిలర్ ఉంటారు ఒక వైస్ చైర్మన్ సార్ వైస్ చైర్మన్ ఉంటారు చైర్మన్ ఉంటుంది వీళ్ళందరూ కూడా వీటన్ని చేసి ఉంటేనే కదా రోజు ఇన్ని వర్కులు ప్రోగ్రెస్లోకి వస్తున్నాయి ఇన్ని వర్కులు ప్రపోజల్స్లో కనిపిస్తున్నాయి ఇవన్నీ గౌరవ కౌన్సిలర్ ద్వారా వాళ్ళ వాళ్ళకి సంబంధించి ఇచ్చిన వర్కులు కాబట్టి ఇవన్నిటిని మేము ఈరోజు ఓపెన్గా చెప్తున్నాం మీకు అందరికీ మీరు నిన్న సమీక్ష చేసిన రోజు కూడా ఇదే వర్క్స్ మీరు సమీక్ష చేశారు దానికి సంబంధించి డీటెయిల్స్ కూడా మీ దగ్గర ఉన్నాయి వర్క్స్ ఇన్ టెండర్లో టెండర్లు రెండు వందల పద్దెనిమిది ఉన్నాయి పన్నెండు కోట్లు ఉన్నాయి అగ్రిమెంట్లో అరవై కో అరవై వర్కులు డెబ్బై లక్షల ఏడు కోట్ల యాభై లక్షలకు ఉంటే వర్క్స్ ఇన్ టెండర్లో రెండు వందల పద్దెనిమిది వర్కులు ఉన్నాయి టెండర్లు అంటే పదే పదే మన మనం టెండర్లు పిలుస్తున్నాం కానీ వాటిని ఎవరు ఆస్పెక్ట్ చేయట్లేదు అమౌంట్స్ పడట్లేదు టెక్నికల్ శాంక్షన్స్లో నూట నూట ఎనభై వర్క్స్ ఉన్నాయి దానికి సంబంధించి ముప్పై ఒక కోటి ఎనభై ఎనిమిది లక్షలు ఉన్నాయి అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్లో డెబ్బై నాలుగు వర్క్లు ఉన్నాయి దానికి సంబంధించి పదకొండు కోట్లు ఉన్నాయి మొత్తం అమౌంట్ మొత్తం తొంభై మూడు కోట్ల నాలుగు లక్షలకి మేము ఈరోజు సిఆర్ చేసి కౌన్సిల్ తో మన కౌన్ గౌరవ కౌన్సిలర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అందరి వార్డు దీనిలో ఏవైతే ఉన్నాయో ప్రయాణికు వర్స్ తీసుకొచ్చిన వర్క్ మార్కు సంబంధించి వీటన్నిటిని క్లియర్గా మీకు మీకు గౌరవ కమిషనర్ గారుగా మన సమీక్షలో మీతో పాటు పాల్గొన్నారు దాని ద్వారా కూడా మీకు తీసుకుంటారు మరి వీటికి సంబంధించి ఏదైనా ఉంటే సమీక్ష మాట్లాడండి అభివృద్ధికి మేము ఎప్పుడూ కాదను ఎందుకంటే మైనపల్లి అభివృద్ధి పదంలో నడుస్తుంది అంటే ఎవరికైనా సంతోషం ప్రజల సమస్యల తీరుతాయంటే మేము అందరము ఉంటాము సరే ఇవన్నీ మాట్లాడుతున్నాం కదా తర్వాత ఇంకొకటి ప్రజల దగ్గర నుండి వసూలు చేసిన సుమ్ముని ఈరోజు సిఎఫ్ఎంఎస్ ఎత్తేసామని మీరు చెప్తున్నారు సిఎఫ్ఎంఎస్ ఎత్తేస్తే మాకు చెప్పిన దీని ప్రకారం మాకు అధికారుల ద్వారా వచ్చిన సమాచారం ప్రకారం ఏదైతే ఏప్రిల్ నుండి వచ్చిందో ఆ అమౌంట్ని మాత్రమే యూజ్ చేసుకోవాలని చెప్తున్నా ముందు నా అమౌంట్కి ఏం గైడెన్స్ ఇస్తారు ఎలా అభివృద్ధి పదంలో తీసుకుంటారు చేస్తారనేది కూడా మేము క్వశ్చన్ అడుగుతున్నాం ఈరోజు అంటే ఆ డబ్బులకి ఎవరు జవాబితనంగా ఉంటారు ఎవరైనా మాకు ఇది చేస్తారు మున్సిపాలిటీ మరి వర్కుల్ని చేయాలంటే అమౌంట్ అందాలి కదా ఆ అమౌంట్ మీరు బ్లాక్ చేస్తే మరి ఏప్రిల్ తర్వాత వచ్చిన అమౌంట్ని వా వాడుకోమంటే అంటే ఏం చేయాలని ఎంత వర్కులు చేయాలని ఈ ప్రపోజల్స్ అన్నిటికీ మీరు న్యాయం చేస్తే మదినపల్లి బ్రహ్మాండంగా ఈరోజు అభి అభివృద్ధి పదంలో మీరు చే కొత్తగా తెచ్చే అవసరం లేనని వర్క్స్ ఈరోజు ఉన్నాయి వాటిని అభివృద్ధి పదం తీసుకొస్తే చాలని నేను ఈరోజు కోరుకుంటాను అంతేకాకుండా ఈ తరపున కానీ ప్రభుత్వం తరపతి కానీ ఇంతవరకు ఒక సంవత్సరం రోజులైతే ఒక్క ఒక్క చిన్న ఫండ్ కూడా ఈరోజు ఇంతవరకు మున్సిపాలిటీ కండి ఏ ఒక్క ఫండ్ ఈరోజు మున్సిపాలిటీ కంటూ వచ్చిన ఇదే లేదు మరి ఎలా అభివృద్ధి అభివృద్ధి పదంలో తీసుకొస్తారు మరి ఈ సమీక్షలన్నీ తెలిసి ప్రజలకు ఏదో చెప్పేలా అని పట్టణంలో ఏదో ప్రజలకు మేము అభివృద్ధి పదంలో తీసుకుపోతున్నాం అంటే ఎలా అభివృద్ధి పదంలో తీసుకొస్తారని గౌరవం ఎమ్మెల్యే గారిని మేము అడుగుతున్నాం ఫండ్స్ లేని మీరు చెప్పారు నలభై కోట్లు లాంటి నాలుగు వందల కోట్ల తప్ప మేము ఫండ్స్ తెస్తాము మున్సిపాలిటీ మదనపల్లిని అభివృద్ధి చేయడానికి మేము ముందుంటామని చెప్పారు సో మేము కూడా దానికి ఖచ్చితంగా అభివృద్ధి చేస్తామంటే మేమందరూ కూడా ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాము దానికి సంబంధించి మీరు ముందుగా చెప్తే బాగుంటుందని కూడా కోరుకుంటున్నాను ఈ విధంగా ప్రజల యొక్క ప్రజలకి ఏదో చెప్పి సమాచారం తీసుకుని వచ్చే రానున్న ఎలక్షన్స్లో మా ప్రభుత్వం కూటం ప్రభుత్వం అద్భుతంగా చేస్తుందని అద్భుతంగా మేము ముందరు ఈ ప్రజల్లో ఏదో చేయడానికి తప్ప అభివృద్ధి చేయడానికి ఎలాంటి ఆస్కారం లేదని క్లియర్గా అర్థమవుతుంది అంతేకాకుండా సూపర్ సిక్స్ అనేది ప్రభుత్వం ఎప్పుడు ఎప్పుడొంటినీ చెప్తూనే ఉంది కానీ ఇంతవరకు ఇచ్చిన తాకాలే ఈరోజు చూస్తే అమ్మఒడి ఇస్తాము పదహైదు వేలు ప్రతి ఒక్కరికి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తాము అంటారు కానీ ఈరోజు చూస్తే జగనన్న ప్రభుత్వం ఇచ్చిన దానికంటే తక్కువ మందికి ఈరోజు మోవెడ్ని శాంక్షన్ చేయడం జరిగింది అంటే జగనన్న ప్రభుత్వంలో చదువుకున్న వాళ్ళు ఎక్కువ మంది అయిపోయి అదే తెలుగుదేశం ప్రభుత్వం చాలా తగ్గిపోయినారా స్టూడెంట్స్ అనేది కూడా ఒక క్వశ్చన్ మార్క్గా ఈరోజు మేము ప్రభుత్వం అడుగుతున్నాము ఇది కాదండి ఏదన్నా అభివృద్ధి పదంలో తీసుకుపోవాలనుకుంటే ఏదైనా సమీక్ష నిర్వహించాలంటే ఖచ్చితంగా ఒక ప్రజాప్రతినిధులు ఉంటారు మున్సిపాలిటీకి ఒక అధికారులు ఉంటారు దాని చైర్మన్ ఉంటారు వైస్ చైర్మన్లు ఉంటారు కౌన్సిల్ ఉంటారు వాళ్ళందరినీ కూడా కలుపుకొని అభివృద్ధి పదం తీసుకునే సమీక్ష పెట్టండి దానికి సంబంధించి చర్చను పెట్టండి మాట్లాడుకుని అభివృద్ధి పదం తీసుకుని అంతేగాని మీరు ప్రవేశపెట్టి మున్సిపాలిటీలో మీరు సమీక్ష చేస్తే మీరు వర్కులు చేస్తారా ఏమున్నాయి నేను అడగదు మరి వాడికింత ఇది చేయడానికి మరి కౌన్సిలరే లేదని సంవత్సరమే ఏ అవసరమే లేకుండా మనం వార్డుని ఎలా అభివృద్ధిపరంగా తీసుకొని ఏ ఒడి దీని మీద చేస్తారనేది కూడా ఒక క్వశ్చన్గా నేను ఈరోజు అడుగుతున్నాను వీటన్నిటినీ ఒక దీంట్లో తీసుకొని గౌరవ ఎమ్మెల్యే గారు ఏం చేసినా దాని మున్సిపాలిటీలో ఒక ప్రజాప్రతినిధి సమీక్షలోనే చేయాలని కోరుకుంటున్నాను